పాకిస్తాన్కు ఇండియన్ సిమ్లు పంపిన వ్యక్తి అరెస్ట్. ఇటీవల భారత సైన్యానికి సంబంధించిన కీలక సమాచారాన్ని తెలుసుకోవడంలో పాక్ ఇంటెలిజెన్స్ చేయని ప్రయత్నాలు అంటూ లేవు. తాజాగా భారతీయ సిమ్ కార్డులను పాకిస్తాన్కు పంపిస్తున్న వారిలో ప్రధాన నిందితుడు రాజస్థాన్కి చెందిన కాసింను ఢిల్లీ పోలీసులు అరెస్టు చేశారు. పోలీసుల వివరాల ప్రకారం కాసిం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు మరియు రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పాకిస్తాన్కు వెళ్లి అక్కడ ఐఎస్ఐ అధికారులతో కలిసి సమావేశాలు నిర్వహించాడు. అతడు పాకిస్తాన్లో తొంభై రోజులు గడిపినట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారం భారతదేశ భద్రతకు సీరియస్ ముప్పు అని అధికారులు భావిస్తున్నారు. కాసిం భారత సైన్యంతో సంబంధించిన సమాచారాన్ని పాక్ ఇంటెలిజెన్స్ కు అందించాడని తెలిపారు. అరెస్టు తర్వాత కాసింను రిమాండ్కు తరలించి విచారిస్తున్నారు. ఈ కేసు దేశ భద్రతకు సంబంధించి అత్యంత సున్నితమైనదని కావడంతో దర్యాప్తు సీరియస్ గా సాగుతుంది. భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని వ్యవహారాలను తడబడకుండా భారత సైన్యం, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు చర్యలు తీసుకోవటం కీలకంగా మారింది. ఈ ఘటన దేశ భద్రతను మరింత పటిష్టం చేయటం అవసరమని సదరు అధికారులు వెల్లడించారు.